1994వ సంవత్సరంలో రామచంద్రపురం నియోజకవర్గం నుండి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసినప్పటి నుండి కోరుమిల్లి గ్రామం నాకు అండగా ఉందని ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు అన్నారు. కపిలేశ్వరపురం మండలం కోరుమిల్లి గ్రామానికి గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమం నుంచి వీచేసిన ఎమ్మెల్సీ తోటకు గ్రామస్తులు బ్రహ్మరథం పట్టారు. తమకు 30 ఏళ్లుగా కోరుమిల్లి గ్రామ ప్రజలతో సత్సంబంధాలు ఉన్నాయని తోట వివరించారు. కోరుమిల్లి గ్రామం నుండి ఎప్పుడు ఎవరికి ఏ సమస్యతో తన వద్దకు వచ్చినా ఒక కుటుంబ సభ్యుడిగా ఆదరించారని తోట వివరించారు. ప్రస్తుతం మండపేట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా రాబోయే సార్వత్రిక ఎన్నికలు పోటీ చేస్తున్న తనకు గతంలో రామచంద్రపురం నియోజకవర్గం నుండి పోటీ చేసినప్పుడు ఏ విధంగా ఆదరించారో ఆ విధంగా మీ కుటుంబ సభ్యుడిగా ఆదరించాలని తోట విజ్ఞప్తి చేశారు. తోట వెంట MPP Medisetti Satyaveni Durgarao, RBC chairman Putta Krishnababu, Nakka Simhachalam, మాజీ సర్పంచ్ సలాది వీరబాబు, పేరాబత్తుల రామకృష్ణ, వింటి సత్యబాబు, పేరాబత్తుల శివ, శంకర్, ఆచంట వీరస్వామి, సలాది అప్పారావు, గ్రామ వాలంటీర్లు, అధిక సంఖ్యలో కార్యకర్తలు, డ్వాక్రా యానిమేటర్లు, సచివాలయ సిబ్బంది, అధికారులు పాల్గొన్నారు.
అవును కాకండి, ఇలాగా గేటు తీయండి.
పట్నాల మాతరమ్మ గారు. వైఎస్ఆర్ పెన్షన్ కానుక, వైఎస్ఆర్ ఆసరా, వైఎస్ఆర్ రైతు.
కాదు కాదు, చెప్తాను నేను ఎక్కడ చేయాలంటే కాదు. బ్యాంక్ స్టేట్మెంట్ తీసుకో. 4/2019 నాటికి ఆ స్టేట్మెంట్ తీసుకోవాలి బ్యాంకులో. మీరు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఏమైందంటే కపిలేశ్వరం యూనియన్ బ్యాంక్ నెంబర్ ఉంటే మనం మారుతాను. సరే చూడు, తర్వాత చూడు, చూడు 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 ఇంకొక
225436.
ఆయన అట్టుకుని ఎక్కడ
నేను లేని కదా, నేను వచ్చాను, మీకు ఇస్తాను.
పాలిపి సూర్య పద్మావతి గారు.
పూర్తి చూస్తాను.
వైఎస్ఆర్ చేయూత, వైఎస్ఆర్ ఆసరా, జగనన్న అమ్మఒడి, జగనన్న వసతి దీవెన, జగనన్న విద్యా దీవెన, సున్నాంపు డ్వాక్రా సున్నాంపు 2,80,402 రూపాయలు.
ఇదేమన్నా జగన్ గారు ఉంటే వస్తుంది అన్నీ.
7,800 వచ్చింది. కాపు నేస్తం కింద 3 సార్లు 3 15 45,000 వచ్చింది. తర్వాత రైతు భరోసా కింద 40,000 వచ్చింది. తర్వాత సున్నా వడ్డీ కింద 2,400 వచ్చింది. అంటే 1,05,000 వచ్చిందమ్మ జగన్ వచ్చే కింద. దీంట్లో ఉన్నాయి బ్యాంక్ ద్వారా వచ్చింది. అందరూ ఫ్యాన్ గుర్తు కొట్టే కాబట్టి నేను పోటీ చేస్తాను. కోరుమిల్లి కపిలేశ్వరం మండలం కోరుమిల్లి గ్రామంలో గడప గడపకే మన ప్రభుత్వం అనేటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మండల నియోజకవర్గ స్థాయి నాయకులందరికీ హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఈ రోజుని ఎక్కడికి వెళ్ళినా ప్రజలందరూ బ్రహ్మరథం పడుతున్నారు. ప్రతి ఇంటికి జగన్మోహన్ రెడ్డి గారి మేలు మనం అడగకుండానే వాళ్ళే చెప్పే పరిస్థితి ఉంది. ఏ ఇంటికి వెళ్ళినా మరి వాళ్ళకి ఆ బుక్లెట్ ఇచ్చి అడిగేటప్పటికే మాకు అమ్మఒడి వచ్చింది, మాకు చేయూత వచ్చింది, లేకపోతే మా పిల్లల విద్యా కానుక వచ్చింది, లేదు ఆసరా వచ్చింది, ఆరోగ్యశ్రీ వచ్చింది, అనేక కార్యక్రమాల వల్ల మా కుటుంబానికి మేలు జరిగింది. మేము జగన్మోహన్ రెడ్డి గారు రుణం తీర్చుకునేటువంటి విధంగా ఎన్నికల్లో మేము ఆయన్ని తప్పనిసరిగా గెలిపించుకుంటామని చెప్తున్నటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. ఇదైతే ఇది డెవలప్మెంట్ సైడ్ ఈ విధంగా చూసుకుంటే, ఇక ఈ గ్రామంతో నాకున్నటువంటి సన్నిహిత్యం అనేటువంటిది 94 ఎన్నికల్లో నేను ఆ రోజు గంట గుర్తు మీద ఇండిపెండెంట్గా పోటీ చేసినప్పటి నుంచి ఈ గ్రామం నుంచి ఈ గ్రామంలో మొలతాడు కట్టినటువంటి ప్రతి వాడు కూడా మగ ఆడ అని తేడా లేకుండా ఊరంతా కూడా నా విజయానికి కృషి చేసినటువంటి గ్రామం ఇది. నియోజకవర్గంలో రామచంద్రపురం నియోజకవర్గంలో ఈ మండలం నుంచి 6 విలేజెస్ టేకి, కోరుమిల్లి, మరి మాచర, మాచరమట్ల, శ్రీరాంపురం, వాకతిప్ప, నాగుల చెరువు, అద్దెంకోరలంక, ఇవన్నీ కూడా ఈ 6 గ్రామాలు కూడా రామచంద్రపురం నియోజకవర్గంలో ఉండే ఆ రోజుల్లో. 94 ఎన్నికల్లో నేను ఇండిపెండెంట్గా పోటీ చేస్తే ఈ గ్రామం నుంచి రామచంద్రపురం నియోజకవర్గం ప్రతి గ్రామం కూడా తిరిగి ప్రతి వాళ్ళు కూడా సైకిల్ వేసుకుని తిరిగి ప్రచారం చేసి నన్ను గెలిపించడానికి ఆ రోజు కృషి చేసినటువంటి వాళ్ళు చాలామంది స్వర్గస్థులు అయినప్పటికీ కూడా వాళ్ళ పిల్లలు కానీ ఈరోజు తిరిగే నాయకులందరూ కూడా ఆ రోజు జెండాలు పట్టుకున్న వెనకాల తిరిగినటువంటి యువత అందరూ ఉన్నాయి.
ఆ విధంగా ఈ గ్రామం అంటే నాకు ఒక ప్రత్యేకమైనటువంటి అభిమానం. అప్పటి నుంచి 94, 99 రెండు సార్లు నన్ను ఎమ్మెల్యే గెలిపించారు. మూడోసారి నేను ఓడిపోయినప్పుడు కూడా ఈ గ్రామం నుంచి సుమారు 2400 ఓట్లు నాకు మెజార్టీ వచ్చిన ఆ రోజు 99లో, 2004లో నేను ఆ రోజు ఓడిపోయినప్పటికీ కూడా ఈ గ్రామం నుంచి 2400 ఓట్లు మెజార్టీ ఇచ్చినటువంటి గ్రామం. అందుకని ఈ గ్రామం అంటే ఒక ప్రత్యేకమైనటువంటి అభిమానం. అదృష్టం కొలిది ఈరోజు ఈ గ్రామం అంతా కూడా బాగా బాగయింది, బాగుపడ్డారు, అందరూ చదువుకుంటున్నారు, వ్యాపారాలు చేసుకుంటున్నారు, ఊరు కూడా చాలా అభివృద్ధి చెందింది. చాలా సంతోషంగా ఉంది నాకు ఈరోజు ఈ గ్రామంలో ఉన్నటువంటి వాతావరణం చూస్తే. నాకు అచంచలమైనటువంటి విశ్వాసం, నమ్మకం ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా నా కుటుంబ సభ్యులు వాళ్ళతో నాకు ఉండేటువంటి సాన్నిహిత్యం, వాళ్ళకు ఉండేటువంటి అభిప్రాయాలు రాజకీయ పరంగా ఏ పార్టీకి ఓటేసుకున్నా, ఏ పార్టీకి ఎలా ఉన్నప్పటికీ కూడా వీళ్ళందరూ నా కుటుంబ సభ్యులుగా నేను భావిస్తాననేటువంటి దాంట్లో ఏ విధమైన సందేశం లేదు. కొన్ని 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 కారణాల వల్ల వాళ్ళు వేరే పార్టీలు ఓటేసుకున్నప్పటికీ కూడా నా మనుషులు కాకుండా పోరో, వాళ్ళు ఏ పార్టీకి ఓటేసినప్పటికీ వీళ్ళందరూ నాకు కుటుంబ సమానమైనటువంటి వ్యక్తులు అనేటువంటిది భావిస్తూ రేపు జరగబోయేటువంటి ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతాడంటూ ఏ విధమైనటువంటి సందేహం లేదు. మరి ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతాడు. ఈ రామచంద్రపురంలో వైసీపీ పార్టీ జెండా ఎగురుతుందని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. మరి మండపేట నియోజకవర్గంలో 3 సార్లు శాసనసభ్యుడిగా గెలిచినటువంటి జోగేశ్వరరావు ఏం చేశారని చెప్పేసి ఏ గ్రామం వెళ్ళినా సరే నిలదీసి అడుగుతుంటే చెప్పడానికి ఏమీ లేదు. ఆయన 3 సార్లు ఎమ్మెల్యే గెలిచి చేసింది ఏంటంటే, మొట్టమొదటిసారి మాత్రం 500 ఇచ్చాడు ఓటుకి, రెండోసారి 1000 రూపాయలు ఇచ్చాడు, మూడోసారి 1500 ఇచ్చాడు. ఇది మాత్రమే చేశాడు. అయితే నేను ప్రజలు నమ్ముకున్నటువంటి వ్యక్తిని, ప్రజలకే విశ్వాసంగా ఉండి వాళ్ళ కష్టాలు ఉన్నప్పుడు, వాళ్ళ సమస్యలు ఉన్నప్పుడు నేను వాళ్ళ కోసం పనిచేస్తే భవిష్యత్తులో వాళ్ళు సహకరిస్తారో, నాకు ఈ ప్రభుత్వానికి ఓటేసి మమ్మల్ని వాళ్ళు ఆశీస్సులిస్తారనేటువంటిది నమ్మినటువంటి వ్యక్తిని నేను. జోగేశ్వరరావు కూడా నమ్ముతాడు, ఎవరిని ప్రజలను కాదు, ఆయన భుజాన్న ఉన్నటువంటి బ్యాగ్ని నమ్ముతాడు. ఆయన డబ్బు పాడేసి ఓట్లు కొనుక్కుందాం అనేటువంటి వ్యక్తి జోగేశ్వరరావు. ప్రజలకు సేవ చేసి అధికారంలోకి రావాలనుకునేటువంటి వ్యక్తిని నేను. మరి అక్కడ చంద్రబాబు నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి వ్యత్యాసాన్ని గమనించండి. అదేవిధంగా ఇక్కడ నియోజకవర్గంలో పోటీ చేస్తున్నటువంటి జోగేశ్వరరావుకి నాకు ఉన్నటువంటి మరి వ్యత్యాసాన్ని కూడా గమనించి ప్రజలందరూ కూడా వైసీపీ పార్టీకి ఓటేసినట్టు గెలిపిస్తారని చెప్పేసి నమ్ముతూ, ఈ గ్రామం నుంచి, ఈ గ్రామం అనేటువంటిది నాకు చాలా అభిమానమైనటువంటి గ్రామం. ఎవరు ఏమనుకున్నా పర్లేదు, ఈ గ్రామంలో వాళ్ళందరూ కూడా నన్ను ప్రేమిస్తారు, అభిమానంగా ఉంటారు, నాకు సహకరిస్తారనేటువంటి నమ్మకం నాకు ఉంది. కొన్ని కారణాల వల్ల వీళ్ళు నాకు ఓటు వేయకపోయినప్పటికీ కూడా వీళ్ళందరూ నా కుటుంబ సభ్యులుగానే నేను భావిస్తాననేటువంటి మనం.